హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఇవాళ వచ్చేసి Bhanu collections one gram gold jewellery షాప్లో అయితే ఉన్నానండి. ఈ షాప్ వచ్చేసి Secunderabad general Bazar Mahankali temple near by police station దగ్గర అయితే షాప్ ఉంది. సో దగ్గరగా ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి. సో దూరంగా ఉండి రాలేని వాళ్ళైతే ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. సో కొరియర్ సర్వీస్ అయితే ఉంది. అండ్ ముందుగా మనం అయితే కలెక్షన్స్ చూద్దాం. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఈ వీడియో వచ్చేసి ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదండి. సో నేను కలెక్షన్స్ డైరెక్ట్ చూశాను కాబట్టి మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా నాకు రీజనబుల్ అనిపించాయండి. అండ్ వాళ్ళు ప్రైస్ వైజ్ కూడా మనకు డిస్కౌంట్ ఇస్తున్నారనమాట. సో ప్రైస్ పైన కూడా మనకు ten to twenty percent discount అయితే ఉంది. సో మీరైతే డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేస్తే మీకు ఇంకా ఐడియా వస్తుందన్నమాట. సో నేను కొంచెం మీకు తెలియడానికైతే కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ అండ్ షాప్ అయితే చూపించానండి. సో వీడియోలో చూసి నచ్చిన వాళ్ళైతే మీరు కాల్ చేసి కూడా వాళ్ళను డీటెయిల్స్ అవి కనుక్కోవచ్చు అండి. సో పిక్స్ పంపిస్తారా, వీడియో కాల్ చేస్తారా, సో దాన్ని బట్టి మీరు కొరియర్ సర్వీస్ అయితే అంటే కొరియర్ చేయించుకోవచ్చు అనమాట. జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకొని మీరు కొరియర్ చేయించుకోవచ్చు అండి. సో నేను డీటెయిల్స్ అయితే లాస్ట్లో ఇస్తాను. సో చూసారు కదా, లాంగ్ హారం నుంచి C Z jewellery, beads jewellery, black beads jewellery, bangles, ear buttas, so ఇలా చాలా రకాలు ఉన్నాయండి. సో ఇక్కడ చూసారు కదా బ్లాక్ బీడ్స్ అయితే సో డైలీ వేర్ నుంచి మనకు చిన్న చిన్న అకేషన్స్కి వేసుకునేలాగా బాగున్నాయి అన్నమాట. బ్లాక్ బీడ్స్ కూడా నాకు బాగా నచ్చాయి. సో నేను కనిపించిన మట్టుకే మీకు చూపించానండి. ఇంకా బాక్స్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, నేను ఏవి ఓపెన్ చేయించలేదన్నమాట. జస్ట్ మీకు కనిపించేవి ఒక ఐడియా కోసం అని నేను మీకు చూపిస్తున్నాను. సో మల్టీ బీడ్స్, అలాగే పల్స్, పగడాలు, ఇలా అన్నీ అల్లినవి ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో అక్కడ చూసారు కదా సీజర్ జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. అలాగే వడ్డాణాలు, చెంపసరాలు, మాటీలు ఇలా చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూసారు కదా చెవి బుట్టాలు, అలాగే చాంద్ బలీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూసారు కదా ఇవి కూడా బీడ్స్ జ్యువెలరీ, సో బాగా నచ్చాయి అనమాట. అండ్ ఇలా పల్స్తో ఇప్పుడు బాగా వేసుకుంటున్నారు కదా, సో బాగా ట్రెండ్ నడుస్తుంది అనమాట. పల్సే ఒక మనకు ఏడెనిమిది లైన్స్ ఇట్లా వచ్చినాయి, బాగా వేసుకుంటున్నారు. సో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి జ్యువెలరీ అయితే లేటెస్ట్ ట్రెండ్ జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి జడబిల్ల.
అందులో కూడా చిన్నవి పెద్దవి ఉన్నాయి. అలాగే వడ్డానాల్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. వాళ్ళన్నీ డిస్ప్లేలో పెట్టారండి. సో మీకు ఏం కావాలన్నా కానీ ఏమైనా కావాలన్నా కానీ వాళ్ళని అడిగితే చూపిస్తారు. అని చూసారు కదా, బుట్టాల్లో మన దగ్గర గోల్డ్ జ్యువెలరీ ఉండి సో బుట్టలు లేవనుకోండి, సో అన్నిటి మీదకైతే మనం గోల్డ్ చేయించలేము కదా. సో అలాంటప్పుడు ఇలా వాటికి మ్యాచింగ్లో ఇలా బుట్టాస్ కానీ చెవి కమ్మలు కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా, పెద్దవాళ్ళకు పిల్లలకు ఎవరికైనా మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. అలాగే బ్యాంగిల్స్ కూడా చూసారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి బ్యాంగిల్స్లో కూడా. సో ఇవి కూడా డిస్ప్లేలో పెట్టారండి. అండ్ మీకు ఇంకా వీటి ఇవే కాకుండా ఇంకేవి రకాలన్నా మీకు నచ్చిన ఏమైనా ఉంటాయి కదా, అవి అడిగినా కానీ వాళ్ళు చూపిస్తారనమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉంది ఇక్కడ. అలాగే వీళ్ళకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. సో మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వాలన్నా అవ్వచ్చు, లేదంటే మీరు కాల్ చేసి ఆర్డర్ అయినా ఇవ్వచ్చు అనమాట. సో పిక్స్ కానీ లేదంటే వీడియో కాల్లో కానీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో కొరియర్ సర్వీస్ అయితే ఉందని చెప్పారు వాళ్ళు. అలాగే కొన్ని అయితే మీకు ఇలా చూపిస్తున్నానండి. మీరు దగ్గరగా ఉన్నట్టయితే, సికింద్రాబాద్ మీకు దగ్గరలో ఉన్నట్టయితే మీరు తప్పకుండా అయితే వెళ్ళి విజిట్ చేయండి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మనకు జనరల్ బజార్లో అయితే రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయన్నమాట. షో షాప్లో ఎక్కడైనా కానీ మనకు రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. అందులో ఈ షాప్లో అయితే మనకి ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది కదా, ten to twenty percent. And prices కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. బయట వాటితో కంపేర్ చేస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ ప్రైస్ వైజ్ కూడా బాగున్నాయి అన్నమాట. సో మీరు ఎలాంటి డౌట్ ఉన్నా అడ్రస్ కోసమైనా దేనికైనా కానీ మీరు ఒకసారి కాల్ చేసి అయితే కనుక్కోండి. అలాగే నేను లాస్ట్లో అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే పెడతానండి. సో షాప్ నేమ్ కానీ అడ్రస్ కానీ అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్, ఇన్స్టా ఐడి అవన్నీ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. సో మన శ్రీమతి ముచ్చట్లు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, సో మీకు ఎలాంటి వీడియోస్ చేస్తే యూజ్ అవుతుందో కూడా కామెంట్ చేయండి. Thank you.